నమస్తే, నేను సిరి. నార్మల్గా మనం ఏదన్నా ప్రాపర్టీ కొనేటప్పుడు ఇలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఇలాంటి అప్రూవల్స్ ఉండాలి. సో ఇలాంటివి చాలా వరకు డౌట్స్ ఉంటాయి. అంటే కొత్తగా ఎవరన్నా మనము ఇక్- ఇక్కడ ఏదైనా తీసుకుందాం ప్రాపర్టీ, లేకపోతే ఏదైనా సైట్ చూడడం కావచ్చు, ఫ్లాట్ తీసుకోవడం, ఇలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళందరికైతే ఖచ్చితంగా ఇప్పుడు మనం తీసే ఈ వీడియో అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. సో we ఏంటంటే మనకి ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు realtor Oxygen founder, C E O, TEDx speaker and ఇంకొకటి ఏంటంటే థర్టీ ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటూ వారి సేవలు రియల్ ఎస్టేట్కి ఇచ్చినందుకు గాను ఇప్పుడు తనకి లెజెండరీ అవార్డు కూడా వచ్చింది. తనే మన డాక్టర్ నంది రామేశ్వరరావు గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఒక ప్రాపర్టీ తీసుకుంటున్నాం. ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి? అండ్ ఇంకొకటి ఏంటంటే రేరా అప్రూవల్ ఉండాలా ఉండకూడదా? ఉంటే ఎలాంటి ఏ అంటే ఎలా- లేకపోతే అంటే ఉంటే అని కాదు, ఉంటే బ- మంచిదే. ఒకవేళ లేకపోతే ఎలాంటి పరిణామాలు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది?
ఇది రోజు మేము న్యూస్లో అందరూ చూస్తున్నాం.
ఉమ్,
ప్రీ లాంచ్లో రేరా లేకుండా, డిటీసీపీ లేకుండా కొన్నాడు, మోసపోయాడు, వేల కోట్లు కలెక్ట్ చేసుకున్నారు, కంపెనీ వాళ్ళు బోర్డు తిప్పేశారు, జెండా ఎత్తేసారు, కంపెనీలు మూసేశారు, బయర్లు వెళ్తే కొట్టిపిస్తున్నారు.
మోసపోయారు. ఉమ్,
ఇవన్నీ ఎవ్రీడే ఏదో అడపా దడపా చూస్తూనే ఉన్నాం. సో బయర్స్కి నేను ఇచ్చే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంటే తొందరపడకండి. డెసిషన్ తీసుకునేటప్పుడు పాజ్, పాజ్ అంటే ఆగి ఆలోచించి డెసిషన్ తీసుకోండి. సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకుంటే
మింగేస్తుంది.
ఫోటోలో సింహం ఉంటుంది, నువ్వు ఉండవు, మిగతా అన్ని సేమ్ టు సేమ్. ఎందుకు చెప్పానంటే బిల్డర్స్ అనేకమైన కొంతమంది, ఇది నేను మాట్లాడేది అందరూ కాదండి, ఫ్యూ పీపుల్, అందరూ చెడ్డోళ్ళు కాదు, అందరూ మంచోళ్ళు కాదు. బట్ మంచోళ్ళు పర్సంటేజ్ ఎక్కువ ఉంది, అన్ఫార్చునేట్ చెడ్డోళ్ళలాగా అయిపోతున్నారు. పది మందిలో ఒకటి చేస్తే తొమ్మిది మంది కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. అది అన్ఫార్చునేట్ సిచ్యువేషన్. ప్రొఫెషనలిజం లేదు మన దగ్గర. కస్టమర్ దొరికాడా లూట్.
ఉమ్,
అందుకని నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ పర్మిషన్లో ముఖ్యంగా బయర్స్, ఇన్వెస్టర్స్ ఎవరైతే చూసుకోవాల్సింది link documents, legal opinion, encumbrance certificate, mutation, valuation, surveying, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఇవన్నీ వీటితో పాటు గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేవా. గవర్నమెంట్లో జిహెచ్ఎంసీ, డిటీసీపీ, హెచ్ఎండి ఏదో ఒకటి ఉంటుంది. అంతకుముందు హుడా ఉంది, అది లేదు, ఇప్పుడు హెచ్ఎండి అయింది.
ఉమ్,
అదేవిధంగా రేరా గురించి అడిగారు. రేరా ఖచ్చితంగా ఉండాలండి.
ఉమ్,
ఐదు వందల స్క్వేర్ మీటర్స్ దాటినా, ఎనిమిది యూనిట్లు దాటినా రేరా అప్రూవల్. అదే కొంతమంది రీవర్క్ చేసుకుంటారు, రీవర్క్ మార్కెటింగ్ ఉంటే అది కూడా అప్రూవల్ తీసుకోరు. రేరా ఏం దేని దేనికి అప్రూవల్ సిస్టమ్ ఉంది. సో రేరా లేకుండా కొంటే మీరు ఖచ్చితంగా ఇబ్బందుల్లో పడడం ఖాయం, hundred and twenty percent.
ఉమ్,
Rate కొద్ది ఎక్కువైనా పర్మిషన్ ఉన్నది కొనుక్కోండి, don't take risk. Builders వంద మాటలు చెప్తారు, చెప్పేవాడికి వినేవాడు ఎప్పుడూ లోకువే. ఏం చెప్పాను?
చెప్పేవాడు వినేవాడు ఎప్పుడు లోకమే.
సో మనం కూడా అదే పరిస్థితి, మనం ఆ స్టేజ్లో ఉండకూడదు. మనం బయ్యర్ రైట్ రాయల్గా రేటు కొద్దిగా ఎక్కువైనా మంచిది కొనుక్కోండి. ఇప్పుడు రేటు రేటు తక్కువ ఎందుకు కొనుక్కుంటే ఇబ్బంది పడతారు, అంటే తర్వాత రీసేల్ అవ్వదు, మీరు కూడా పర్మిషన్ రాదు ఇల్లు కట్టుకోవడానికి.
హ్మ్.
ప్లాట్లు కొనుక్కున్నారు పర్మిషన్ పర్మిషన్ ఇప్పుడు ఎల్ఆర్ఎస్ చూస్తున్నారు, ఎంత పెద్ద ఇష్యూ అవుతుంది.
హ్మ్.
లక్షల మంది ఇప్పుడు కట్టాలి, కట్టడానికి డబ్బులు లేవు చాలామందికి. ఎంత ఫీజు అనేది మళ్ళీ అందరూ రేవంత్ రెడ్డి గారు డిస్కౌంట్ కూడా ఇచ్చారు March thirty వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని.
హ్మ్.
ఇవన్నీ చూసుకుంటే నేను అనేది అంటే రేరా అనేది ఖచ్చితంగా ఉండాలి. రేరాతో పాటు డిటీసీపీ are HMD అది కూడా ఉండాలి.
హ్మ్.
అండ్ వాళ్ళు ఇచ్చిన లీగల్ ఒపీనియన్తో మీరు సాటిస్ఫై అవ్వకండి. మీ సొంత లాయర్తో, మీకు తెలిసిన లాయర్తో, మీ ఫ్యామిలీ లాయర్తో లీగల్ ఒపీనియన్ రాయించుకోండి. పదివేలు అవుతుంది, ఐదు వేలు ఫ్యూ థౌజండ్స్ అవుతుంది, దానికి వెనకడదు. మంచి లాయర్ దగ్గర రాయించుకోండి. చాలామంది నేను సజెస్ట్ ఇచ్చేదంటే authorised standard national bank panel lawyers ఉంటారు.
హ్మ్.
ఎస్బీఐ లోన్ ఇస్తే వాళ్ళు మనం మనం ఒపీనియన్ వాళ్ళు లాయర్కి ఒపీనియన్ అడుగుతారు. అలాంటి లాయర్ మార్కెట్లో ఉన్నారు, వాళ్ళు చేస్తే వాళ్ళ దగ్గర చేయించుకుంటే కొద్దిగా స్ట్రిక్ట్గా ఉంటుంది. ప్రైవేట్ బ్యాంక్స్ కూడా బాగానే ఉంటాయి, కానీ కొన్ని బ్యాంకులు కొద్దిగా మేనేజ్ చేస్తున్నారు, కొన్ని ఇష్యూలు బయటకు వచ్చినాయి. అందుకని నేను ప్రైవేట్ గవర్నమెంట్ బ్యాంక్ లాయర్స్ తీసుకుంటే మీరు ప్యానల్ ఆథరైజ్డ్ మీ బ్యాంక్ మీ బ్యాంక్ అకౌంట్ ఉంటే అడిగి తీస్తారు. మీకు ఎస్బీఐ అకౌంట్ ఉందని సరే నేను ఇల్లు కొనుక్కున్నా లేకుండా ఆ లాయర్ నెంబర్ ఇస్తారు, మీరు ఆయనకి ఏదో ఫీజు మాట్లాడుకొని చేసుకుంటే సేవ్. ఒకటి బిల్డర్ చేస్తాడు, ఒకటి మన లాయర్ చేస్తాడు, ఒకటి బ్యాంక్ ఒకటి చేస్తాడు.
హ్మ్.
అంటే మూడు వెరిఫికేషన్లు. ఒకవేళ మీకు మీ లాయర్ ఇచ్చిన ఒపీనియన్లో కొద్ది తేడా ఉందంటే సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకుంటారు. చాలామంది బిల్డర్స్ వాళ్ళు కూడా మోసం చేయాలని కాదు, మోసపోవడాలని కాదు. రెండు, నాకు తెలిసిన ఒక బిల్డర్ మొన్నే కలిసాను, ఆయన ప్రతి ప్రాపర్టీ కూడా డౌట్ ఉన్నా లేకపోయినా రెండు లీగల్ ఒపీనియన్ డబ్బులు ఖర్చు తీసుకుని రెండు, అవసరమైతే మూడు.
హ్మ్. హ్మ్.
పెద్ద వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు పెద్ద రిస్క్. ఎకరం పది కోట్లు అనుకో, వంద ఎకరాలు అంటే అంత వెయ్యి కో వెయ్యి కోట్ల, వంద ఇంటూ పది వెయ్యి వెయ్యి కోట్లు పోయిందంటే జీవితం.
హ్మ్. అంతే జీవితం ఎంతో కష్టపడి సంపాదించినంత పోయినట్టే.
మన ఒక బిల్డర్ ఆత్మహత్య చేసుకున్నాడు చూస్తాను.
అవును.
సో నేను చెప్పేది ఏంటంటే సజెషను, don't take risk. పోతే పోయింది పదివేలు. ప్రొఫెషనల్ ఏజెంట్ అపాయింట్ చేసుకోండి. ఎవరు దొరకకపోతే నా దగ్గర అంటే నా నేనున్నాను, మా టీం ఉంది, మాకు సపరేట్ ఇన్వెస్ట్మెంట్ సెల్ ఉంది, సపరేట్ ట్రైనింగ్ సెల్ ఉంది, సపరేట్ మెంటరింగ్ సెల్ ఉంది.
హ్మ్.
మీకు కొన్ని దశాబ్దాలుగా సర్వీస్ ఇస్తాం. ఇంకా మీ సాయంతో మరిన్ని రోజులు ఇవ్వాలని దాదాపు పాతిక వేల మందిని ప్రాపర్టీ ఓనర్స్ చేసిన ఘనత మాకుంది. లక్ష మందిని చేయాలని దిశలో వెళ్తున్నాం. అట్లనే పాతిక వేల మందిని ట్రైన్ చేసాం, ఇరవై ఐదు వేల మందిని లక్ష మందిని చేసే వాళ్ళకు ఇంటి వాడిని చేయాలనే తపనతో వర్క్ చేస్తుంది రియల్ టాక్స్ అనే కంపెనీ. ఆ ఉద్దేశం అది. ఈ రెండు టార్గెట్స్ పెట్టుకున్నాం. నాకు దాదాపు పన్నెండు వందల యాభై వీడియోలు పైన డిఫరెంట్ ఛానల్స్లో ఓన్లీ రియల్ ఎస్టేట్ అవేర్నెస్ మీద ఉంది. ఇంట్రెస్ట్ మా వెబ్సైట్లో లాగిన్ అవ్వచ్చు, యూట్యూబ్ రియల్ టాక్స్ అని కొడితే వరుసగా వస్తాయి. అట్లనే మిగతా ఛానల్స్ మనకు చాలా ఉన్నాయి, మీ ఛానల్తో పాటు మిగతా ఛానల్స్ కూడా ఉన్నాయి. ఇవి తీసుకొని ఈ రెండు లేకపోతే ఖచ్చితంగా కొనొద్దని నా సజెషన్.
RERA and D T C P లేకపోతే H M D please do not buy, ఎంత తక్కువ ఇచ్చినా.
అంటే ఇప్పుడు సార్ ప్రీ లాంచ్ మనం చూసాం, చాలా పెద్ద పెద్ద కంపెనీస్ పెద్ద పెద్ద స్టార్స్తోని కూడా వాళ్ళు అడ్వర్టైజ్ చేపించి వాళ్ళు ఇప్పుడు ఏమంటారు బోర్డు తిప్పేశారు.
అవును.
అయితే అక్కడ ఏంటంటే మంత్లీ ఇంత కట్టొచ్చు, మంత్లీ ఇంత అని చెప్పేసి అంటున్నారు, చాలా తక్కువ అంటున్నారు. సో వీళ్ళకి మీరు ఏం చెప్తారు సార్ అసలు?
ప్రీ లాంచ్ ఒకటి, ప్రీ లాంచ్ పెట్టింది పేరు మోసం. రెండోది బైబ్యాక్ గ్యారంటీ. కొత్తగా ఇప్పుడు బైబ్యాక్ అంటే ఏం చెప్తారంటే, మీరు ఇవాళ కొనండి పదివేలు లెక్క, రెండున్నర సంవత్సరాలు మీకు డబ్బులు ఇస్తాం, మేమే కొంటాం, మీరు ఎవరికి అమ్ముకోకర్లేదు.
అదేంది ఇప్పుడు వీళ్ళే ఉంచుకోవచ్చు కదా, ఒకవేళ రెండున్నర సంవత్సరాల తర్వాత డబ్బులు ఇచ్చే బదులు వీళ్ళే ఉంచుకోవచ్చు.
ఇప్పుడు తెల్లగా కనిపించేవన్నీ పాలు, నల్లగా కనిపించేవన్నీ నీళ్లు కాదు కదమ్మా. పాలు పాలే, నీళ్ళు నీళ్ళే.
నీళ్ళు నీళ్ళే.
నీళ్ళలో పాలు వేసినా పాల్లో నీళ్ళు వేసినా కలుస్తుంది, పాల్లో నూనె వేస్తే కలుస్తుందా?
లేదు.
ఇక్కడ చెప్పేది వేరు, చెప్పేవి శ్రీరంగనాథులు, దూరేవి డాష్.
<chuckles>
సో చెప్పడం చెప్తారండి, వాళ్ళ జాబ్ అది. మనకు బర్కరా దొరకాలి,
అదే సార్, ఇది నమ్మే వాళ్ళకైనా కొంచెం ఉండాలి కదా. మళ్ళీ రెండు
నమ్మకూడదు అంటాం కదా. ఇప్పుడు ప్రీ లాంచ్ బైబ్యాక్ అంటే మీరు ఒకటికి వంద సార్లు ఆలోచించాలి, ఒకసారి కాదు వంద సార్లు. మీరు కష్టార్జితం చెమటూర్చి సంపాదించిన డబ్బు లైఫ్ టైంలో ఒక్కసారి రెండు సార్లు కొనుక్కుంటారు. మీలా పది మంది పది సార్లు కొనుక్కుంటే నాకు తెలియదు కానీ
సార్ నేను ఒక్కసారి కూడా కొనలేదు సార్, మీ వాక్ వల్ల ఒక్కసారైనా కొనుక్కుంటే నేను settle.
కొనుక్కుంటా Ayushman Bhava.
Thank you sir.
So నేనేమంటానంటే ఆ రిస్క్ తీసుకోవద్దు, ఎందుకంటే మీరు కష్టపడి అడ్డంగా వచ్చే డబ్బు కాదు. You're not Adani or Ambani, పోతే పోయింది అని.
అవును సార్,
మనకు కోటి రూపాయలు పోయిందంటే పెద్ద లాస్,
చాలా పెద్ద loss.
So I don't suggest that somebody should buy illegal properties.
Right.
Form ప్లస్లో కూడా చాలా చేంజెస్ జరుగుతున్నాయి, చాలా ఇబ్బందులు అవుతున్నారు. క్లారిటీగా డిటీసీపీ హెచ్ఎండి ఉంటూ కొనుక్కోవడం ఉత్తమం, permission with RERA.
Right. Right.
So pre launch buyback గ్యారంటీలు hundred and twenty percent avoid చేయండి. ఇందులో మీకు మేము ప్రొఫెషనల్ ఏజెన్సీ ఏజెన్సీ ట్రైన్ ఇచ్చి ఇవే చెప్తాం, హానెస్టీ, ట్రాన్స్పరెన్సీ, ఇంటికి అందరూ చీట్ చేశారు, ఎక్కడో ఒకటి ఆరో ఉంటారు. మంచివాడిని ఎత్తుకుంటే మీ డీల్ మొత్తం ఉంటే పడుకున్న తర్వాత మీరు డీల్ అయిన తర్వాత పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి, నిద్ర పట్టాలి అంటే డెఫినెట్గా మీరు ఈ రెండు అంశాలని టచ్ చేయకండి. Pre launch and buyback రెండు ఫెయిల్యూర్ కాన్సెప్ట్సే.
Right right thank you so much sir.
Thank you.